December 10th, 1948. ఈరోజు అంటే డిసెంబర్ 10, 1948 సంవత్సరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో Universal Declaration of Human Rights అనే ఒక డిక్లరేషన్ని డిసెంబర్ 10వ తారీఖున ఆమోదించారు. అప్పటి నుంచి కూడా డిసెంబర్ 10ని మనం మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం యుఎన్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు Youth Standing Up for Human Rights, అంటే యువత మానవ హక్కుల కోసం వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేయగలరో దాని మీద స్పెషల్గా ఎంఫసైజ్ చేస్తున్నారు. కన్స్ట్రక్టివ్ ఏజెంట్స్ ఆఫ్ చేంజ్ అనమాట. అంటే యూత్ కన్స్ట్రక్టివ్ ఏజెంట్స్ ఆఫ్ చేంజ్గా మారుతున్నారు, వాళ్ళ వల్లే మానవ హక్కులు ఎక్కువగా పరిరక్షణ అవబడుతున్నాయని చెప్పి, అవ్వాలని చెప్పి కూడా ఐక్యరాజ్య సమితి కోరుకుంటుంది. అయితే మనం గమనిస్తే రోహింగ్యాస్ అంశంలో కానీ, తమిళియన్ అంశంలో కానీ, సిరియన్ రెఫ్యూజీస్ అంశంలో కానీ, ఇలా ప్రపంచంలో 1948 తర్వాత అనేక సందర్భాల్లో మానవ హక్కుల ఉల్లంఘన ప్రతిరోజు ప్రతిక్షణం జరుగుతూనే ఉంది. మానవ హక్కు అంటే మనిషిగా ఈ భూమి మీదకి వచ్చినందుకు కనీసమైన హక్కు మనం కోరుకుంటున్నాం, అయ్యే మానవ హక్కులు. మానవ హక్కులు అంటే ఏంటి? మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఒక మనిషిగా స్వేచ్ఛగా జీవించడానికి ఉండాల్సిన హక్కులన్నీ కూడా మానవ హక్కులు అని చెప్పొచ్చు. ఉదాహరణకి జీవించే హక్కు ఒక మానవ హక్కు, లేదా జీవితాన్ని అంటే వ్యక్తిగత స్వేచ్ఛను అనుభవించే హక్కు మానవ హక్కు. Right to health, right to education and right to be recognized as a human being. ఇలా ఒక మనిషిగా స్వేచ్ఛగా ఉండే హక్కులన్నీ కూడా మానవ హక్కుల కిందకే వస్తాయి. అయితే ఈ మానవ హక్కులు ఎవరు గుర్తించారు, ఏ విధంగా గుర్తించారు అంటే, మానవ హక్కులన్నీ ప్రకృతి మనిషికి ఇచ్చినవే. అంటే న్యాచురల్ రైట్స్ థియరీ అని చెప్పి ఆ థియరీ ప్రకారం మానవ హక్కులన్నీ ప్రకృతి పరంగా మనిషికి వచ్చినాయి అన్నమాట. అయితే మొట్టమొదటిసారిగా 1215లో కింగ్ జాన్ ఆఫ్ ఇంగ్లాండ్, ఇంగ్లాండ్లో కింగ్ జాన్ అనే కింగ్ మ్యాగ్నా కార్తా అని ప్రజలకు కొన్ని హక్కులు ఇచ్చారు. అది మొట్టమొదటి ప్రస్థానంగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అమెరికన్ డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్, అలానే ఫ్రెంచ్ విప్లవంలో లిబర్టీ, ఈక్వాలిటీ అండ్ ఫ్రెటర్నిటీ, ఇవన్నీ కూడా మానవ హక్కుల్లో భాగంగా వస్తాయి. దాని తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడిన తర్వాత మాత్రం పూర్తి స్థాయిలో మానవ హక్కుల పరిరక్షణ అనే కాన్సెప్ట్ బయలుదేరింది. దాంతోపాటు CEDAW, Convention on Elimination of All Forms of Discrimination Against Women, అంటే మహిళల పట్ల ఎటువంటి వివక్ష లేకుండా ఉండే కన్వెన్షన్, చైల్డ్ రైట్స్ సంబంధించి, డిజేబుల్డ్ రైట్స్ సంబంధించి, రెఫ్యూజీ రైట్స్ సంబంధించి, స్టేట్లెస్ పీపుల్ గురించి, మ్యారీడ్ ఉమెన్ స్టేటస్ గురించి, ఇట్లా రకరకాల మానవ హక్కులకు సంబంధించిన అంశాలు ఐక్యరాజ్య సమితిలో చాలా చోట్ల కన్వెన్షన్స్గా ఏర్పడ్డాయి. భారతదేశానికి వస్తే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది అనేది కొంతవరకు వాస్తవమే. కానీ మన భారత రాజ్యాంగం కూడా ఫండమెంటల్ రైట్స్ అంటే కొన్ని హక్కుల్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రొటెక్ట్ చేయాలని చెప్పి Part 3 of the Indian Constitution, మన రాజ్యాంగంలో పార్ట్ 3ని మనం మ్యాగ్నా కార్తా అని ఒక ముద్దుగా పిలుచుకుంటాం అనమాట. మనకి 6 ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఈ 6 ఫండమెంటల్ రైట్స్ పూర్తి స్థాయిలో భారతదేశంలో ఉన్నాయంటే ఏదైనా సరే హక్కు అనేది పరిమితమైనదే, అపరిమితమైనది కాదు. సో మానవ హక్కులు ఉన్నాయి, కానీ దానిలో పరిమితులు కూడా చాలా ఉన్నాయి. సో మానవ హక్కులు ఎవరు ప్రొటెక్ట్ చేయాలి అంటే కొంతమంది ప్రభుత్వం అంటారు, కొంతమంది ప్రజలు అంటారు. మానవ హక్కులు, అందరి మానవ హక్కులు పరిరక్షణలో అందరి భాగస్వామ్యం ఉంది. కేవలం ప్రభుత్వమే కాదు, కేవలం ప్రజలదే కాదు. అసలు మానవ హక్కులు ఎందుకు ప్రొటెక్ట్ చేయాలి? శాంతిని కాపాడటం కోసం, జస్టిస్ని, ధర్మాన్ని కాపాడటం కోసం, సమానమైన అవకాశాల కోసం, అన్నిటి కోసం మానవ హక్కుల్ని కాపాడుకోవాలి. అయితే మనం ట్రెడిషనల్గా మానవ హక్కులు అంటే right to life, right to equality అంటే సమానత్వ హక్కు, జీవించే హక్కు ఇలా అనుకుంటాం. కానీ ఇప్పుడు right to pollution free environment, right to access to technology, right to internet, right to decision making, right to expression అంటే కొత్త కొత్త హక్కులు ఈ మధ్య కాలంలో ఆధునికత, సాంకేతికత పెరిగే కొందికి మనుషులు రకరకాల హక్కులు కోరుకుంటున్నారు. దాంతో ఈ మధ్య 2017లో మనందరికీ తెలుసు, right to privacy is a fundamental right అని చెప్పి పుట్టస్వామి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో మనకి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాంతోపాటు మొన్న ఈ మధ్యనే Kerala high court right to access to internet is a fundamental right, is a part of fundamental right అని. అంటే రోజు రోజుకి మానవ హక్కుల పరిధి విస్తృతం అవుతూ వస్తోంది. అంటే సమాజం అభివృద్ధి చెందే కొందికి, మనం అభివృద్ధి చెందే కొందికి కొత్త కొత్త హక్కులు మన దగ్గరకు వచ్చి చేరుతున్నాయి. అదేవిధంగా మహిళల హక్కుల విషయానికి వస్తే Visakha versus state of Rajasthan, Sarala Mudgal versus Union of India, Selvi versus state of Karnataka, Selvi versus state of Karnataka, ఇలా రకరకాల కేసుల్లో మనకి మహిళా హక్కుల గురించి కూడా ప్రస్తావనకు వచ్చింది. కానీ ఇంకా కూడా పూర్తి స్థాయిలో మానవ హక్కుల వినియోగం అనేది ఒక సుదూర స్వప్నమే అని చెప్పొచ్చు. ఎప్పుడైతే అందరి హక్కులు సమానంగా ప్రొటెక్ట్ అవ్వబడతాయో, ముఖ్యంగా మైనారిటీస్ రైట్స్ కానీ, లేకపోతే రిలీజియస్ రైట్స్ కానీ, ఇలా ఇప్పుడు మనం చూస్తే దళిత్ ఇష్యూస్, ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఎప్పుడైతే మనకి అందరికీ సరిసమానమైన సమాజం ఏర్పడుతుందో అప్పుడు పూర్తి స్థాయిలో మనం అనుకోవచ్చు. అయితే మానవ హక్కులు ఎన్ని రకాలు అనేది కూడా ఒక question. Civil rights, political rights, economic rights, social rights, cultural rights, ఈ విధంగా కూడా మానవ హక్కుల్ని డివైడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా nationality, religion, gender, region, caste, ethnicity, social origin and disability, వీటన్నిటికి సంబంధించి కూడా మానవ హక్కుల్లో విస్తృతమైన చర్చలు జరగాలి. మానవ హక్కుల్లో విస్తృతమైన చట్టాలు రావాలి. ఇండియాకి వస్తే చాలా ఎన్జిఓస్ మానవ హక్కుల పరిరక్షణలో పనిచేస్తున్నాయి. Association for Democratic Reforms, People's Union for Civil Liberties, ఇలా చాలా సంస్థలు మానవ హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తున్నాయి. మానవ హక్కు మనందరి హక్కు, మనందరం వాటిని సమానంగా ప్రొటెక్ట్ చేయాలి, అలానే సమానంగా కాపాడాలి. ఇలా జరుగుతుందని అందరూ మానవ హక్కుల్ని పరిరక్షిస్తారని, అందరి హక్కులు అంటే మన హక్కులు మాత్రమే కాకుండా పక్క వాళ్ళ హక్కును కాపాడటం కూడా మన బాధ్యత. దీన్ని కూడా గుర్తించుకుని మనుషులు మెరుగుతారని కోరుకుంటూ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు.